బైబిల్ చెప్తూ ఉంది, వారు మందసమునకు సుమారు ఇరవై సంవత్సరముల దూరం అయిపోయారట. ఇశ్రాయేలు ప్రజలు ఏమయ్యారంటే ఇరవై సంవత్సరములు మందసమునకు దూరం అయిపోయారు. అంటే నేను అంటాను, దేవుని సన్నిధికి, దేవునికి ఇరవై సంవత్సరములు దూరంగా బ్రతుకుతూ వచ్చారు. ఈ నేటి దినాలలో చాలామంది దేవుని మందిరమునకు, దేవునికి దూరముగా బ్రతుకుతూ వస్తూనే ఉంటున్నారు. వీరు ఇరవై సంవత్సరములు దేవునికి దూరంగా బ్రతుకుతూ ఏదైనా సాధించారనంటే వారు సాధించుకున్నదేంటో తెలుసా? దుఃఖించుచు అని ఉంది అక్కడ చదవబడిన లేఖన భాగంలో. దుఃఖించుచు దేవునికి దూరం అవుతే వచ్చే పనేంటో తెలుసా? మిగిలే పనేంటో తెలుసా? దుఃఖమే. దేవుని సన్నిధికి దూరం అవుతే, మందసమునకు, దేవునికి, దేవుని వాక్యానికి, ఆయన సహవాసానికి దూరమైతే మిగిలేదేంటంట? దుఃఖమే. ఇరవై సంవత్సరములు దేవుని మందసమునకు దూరమైన వేళలో దేవుని కాని దేవుణ్ణి వారి ఇళ్లల్లో నిలుపుకుంటూ వచ్చారు. వారు కలిగి ఉన్న దేవుని పక్కన పెట్టుకుంటూ వచ్చారు. అందుకని అక్కడ రాయబడుతూ ఉంటుంది, సమూయేలు అంటున్నాడు, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొనండి. ఇదిగో దేవుణ్ణి కాని దేవుణ్ణి మీరు కలిగి ఉండేటువంటి దేవుడు మీ దగ్గర లేడు. మీ దగ్గర ఉన్నవేంటో తెలుసా? అన్య దేవతలు, అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేయండి అంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలకు వారా దేవుడు? ఇశ్రాయేలు ప్రజల్ని నాలుగు వందల ముప్పై సంవత్సరములు బానిసలుగా ఉన్నటప్పుడు విడిపించింది వారా అంటే కాదు. ఈరోజు ఇశ్రాయేలు ప్రజలు ఏమైపోయారనంటే చాలా సందర్భాల్లో అవకాశం కొరకే దేవుని వాడుకున్నారు. అవకాశం తీరాక తిరగబడే స్వభావం కలిగిన వారు అయిపోయారు. దేవుడు చెప్పిన మాటలు, దేవుడి యొక్క అద్భుతాలను కూడా అప్పటికప్పుడే మరిచిపోయిన వారయ్యారని మీరింటికి వెళ్ళాక నూట ఆరవ కీర్తనలో చదువుకుంటే, దేవుడు శూర కార్యములను, ఆశ్చర్య కార్యములను చేసినను వారు మనసు పెట్టక మరిచిపోయారని బైబిల్ చెప్తూ ఉంది. ఈ పూట సంగమా, దేవుడు నీ జీవితాల్లో ఎన్నో కార్యాలు జరిగించుకుంటూ వచ్చాడు. నీ పిల్లల విషయంలో, నీ భవిష్యత్తు విషయంలో, నీ ఉద్యోగాల విషయంలో, నీవు కలిగిన కుటుంబంలో ఎన్నో కార్యాలు జరిగించుకుంటూ వచ్చాడు. ఇశ్రాయేలు ప్రజల వలె దేవుడు చేసిన కార్యాలు మనసు పెట్టక మర్చిపోతూ వచ్చావనంటే నీవు కూడా ఎవరో తెలుసా? కృతజ్ఞత లేని వ్యక్తి అయిపోతున్నావు. దావీదంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము. ఈ మాట చెప్పండి, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవని వాడు కృతజ్ఞత కలిగిన వాడు, మరచిపోయిన వాడు కృతజ్ఞత లేనివాడు. పది మంది కుష్ఠరోగులు యేసయ్య దగ్గరకు వచ్చారు. మీరు వెళ్ళండి, యాజకులకు కనపరుచుకోండి అని చెప్పాడు. పది మంది వెళుతూ ఉండగా శుద్ధులయ్యారు. ఒక్కడే యేసయ్య దగ్గరకు వచ్చాడు. మిగతా తొమ్మిది దగ్గర ఎక్కడనంటే బాగుపరచబడ్డారు. ఇంకా వారి విధానం వెళ్ళిపోతూ వచ్చింది. ఈ పూట నేను అంటాను, యేసయ్య దగ్గరికి వచ్చి అద్భుతం జరగగానే మరలా మనం ఏమైపోతున్నామో తెలుసా? వెనక్కు మళ్ళీపోతుంటున్నాం. అంటే దేవుని కార్యాన్ని పొందుకొని కృతజ్ఞత లేని వ్యక్తులుగా బ్రతుకుతున్నాం మనం. ఇరవై సంవత్సరముల దేవుని మందిసానికి దూరంగా బ్రతుకుతున్న వేళలో దేవుడు ఏం చేశాడనంటే వారికి శత్రువులైనటువంటి ఫిలిస్తీన్లను అప్పగించాడు. ఇరవై సంవత్సరములు ఫిలిస్తీన్లకు తలదాచుకుంటూ వస్తూ ఉంటున్నారు, భయపడుతూ వస్తూ ఉంటున్నారు. ఫిలిస్తీన్లపై విజయం అనేటువంటిది ఏ పూట ఏ రోజు చూడని పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి. దైవజనుడి దగ్గరికి వచ్చి విన్నపం చేసుకుంటే దైవజనుడు అన్నాడు, అయ్యా మీ ఇళ్లల్లో ఉండేటువంటి వాటిని తీసి పక్కన పెట్టి పూర్ణ హృదయముతో యెహోవా తట్టు మీ మనస్సును నిలపండి అంటున్నాడు. ఆ తర్వాత అంటాడు చూడండి ఒకసారి నాలుగు వచనాన్ని, అంతటా ఇశ్రాయేలీయులు బయలు దేవతలను అష్తారోతు దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే, బైబిల్ చెప్తూ ఉంది, యెహోవాను మాత్రమే సేవించారు. ఆ తర్వాత చూడండి ఐదవ వచనం, అంతటా సమూయేలు ఇశ్రాయేలులందరినీ మిస్పాకు పిలవనంపుడి. జాగ్రత్తగా వినండి మాట. వీరు కొన్ని సంవత్సరముల నుంచి వేటికి దూరమైపోయారో, కొన్ని సంవత్సరముల నుంచి వేటికైతే దూరంగా వస్తూ బ్రతుకుతూ శత్రువులకును దుఃఖించే పరిస్థితులు ఏర్పడ్డాయో, ఇప్పుడు వారు ఒక చోటకి రాగలిగితే శత్రువులపై విజయాన్ని పొందుకుంటారు అని, వారు ఒక చోటకి రాగలిగితే వారి దుఃఖ దినములన్నీ కూడా సమాప్తమగుతాయని దైవజనుడైన సమూయేలుకు తెలిసి వారందరినీ ఎక్కడికి రప్పించాడట? మిస్పాకు పిలువనంపుడి. మిస్పా అనే అనుభవం దేవుని సన్నిధి అనుభవం. ఈ పూట నేను అంటాను, నీవు దేవుని సన్నిధిలో అడుగు పెట్టగలిగితే దేవుడే నీ జీవితంలో విజయమును సమకూర్చగలిగిన వాడు.